హలో, ఇప్పుడు మేము షాపింగ్కి వచ్చామన్నమాట. మనకు ఒకవేళ ట్రాలీ కావాలంటే ఇలా తీసుకోవాలి. దీంట్లో కాయిన్ పెట్టాలి, ఐదర్ 1 కానీ $2 కాయిన్ కానీ పెట్టాలన్నమాట. ఇప్పుడు నేను ట్రాలీ తీసుకున్నా షాపింగ్కి. What you will do with that? Okay, పెట్టే. చలో, ఓకే, ఇక్కడి నుంచి వద్దాం అయితే. Made it. ఇవన్నీ బకెట్స్ అనమాట. బకెట్లో ఎన్ని కేజీస్ ఉంటే అన్ని కేజీస్కి మనం మనీ పే చేయాలి. సో ఇక్కడ పర్ కేజీ $8.99 ఉంది. ఈ బకెట్ని వెయి చేస్తారు, అంటే బకెట్ తీసేస్తే కవర్ని వెయి చేస్తారు అనమాట. ఇది కూడా సేమ్ కుకుంబర్ అండ్ అల్లం. ఇవి బ్రూసెల్ అంటారు. And potato, this is purple potato అంటారు దీన్ని యాక్చువల్గా, royal potato. This is like red colour ఉంది కదా, రాయల్ బ్లూ, దీని పేరు రాయల్ బ్లూ పొటాటో. ఒక్రా. సో ఇవన్నీ అంతే, సేమ్ కేజీ రేట్ ఇస్తారు. బకెట్లో ఎన్ని కేజీస్ ఉంటే అన్ని కేజీస్కి మనం కాస్ట్ చేయాలి. Tomato is of $6. Capsicum, broccoli and so on. ఇప్పుడు మన ఫ్రూట్ సెక్షన్ అనమాట. ఇది ఆరెంజ్, ఆరెంజ్, ఆరెంజ్ కూడా $3. లైమ్, లెమన్స్, ఇంకా నార్మల్ లెమన్స్ ఉండవు. అండ్ యాపిల్, గ్రేప్ ఫ్రూట్, ఇది కూడా ఆరెంజ్ అనమాట. డిఫరెంట్ వెరైటీ ఆఫ్ ఆరెంజెస్ ఇవి. పేర్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి నేను కొన్నాను ఇది. This is the grapefruit. Grapefruit నాకు తెలిసి చూసే ఉంటారు అనుకుంటా, ఆరెంజ్ లాగే ఉంటుంది ఇది. యాక్చువల్గా నేను తీసుకెళ్తున్నా, చూపిస్తా లోపల ఎలా ఉంటుంది అనేది. And different variety of apples. And this is bucket pear brown nashi, దీని నేమ్ అనమాట. ఇది చూడండి ఎట్లుందో, it's same like Apple, కాకపోతే బ్రౌన్ కలర్ అంతే.
ఇది స్వీటీ యాపిల్స్ ఇవి. ఇక్కడ పింక్ లేడీ అని, స్వీటీ అని, బ్లూ అని, గ్రీన్ అని డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి యాపిల్స్కి. These are green apples. This is also called Smith apple. This is Royal Gala apple. You took that? Okay. Same pears. ఇది pink lady apple. Pink lady. Avocado in the same way bucket. Banana. Banana bucket. Mandarin flavor. This is also like a grapefruit and orange. 1.99. ఇవన్నమాట ఫ్రూట్ సెక్షన్. మెయిన్ షాప్లోకి ఎంటర్ అవుతున్నా. ఇక్కడ maximum Indian. This is one more fruit section inside. Sweet avocado. Avocado. భయం వేస్తుంది కదా. It's bit danger. This is again pink lady, grapefruit, apple Fuji. This is the normal avocado, lime, same pink lady small. And ఇక్కడ వచ్చేసి మన వాటర్ మెలన్. ఇది గడ్డి కాదు, ఇది గడ్డి కాదు, watermelon. These are called as Logan. ఇవి లోగన్ అంటారు, బాగుంటాయి. మా ఫ్రెండ్ వెళ్ళిపోతుంది, ఎట్లయినా నేను మెల్లిగా వస్తాను. Kiwi lime, small kiwi. జామకాయలండి, జామకాయలు. పొమగ్రనేట్ ఇంట్లో ఉన్నాయి పిందెలు. ఇది యాపిల్ మిస్సెల్, చాలా చిన్నగా ఉన్నాయి కదా ఇవి, యాపిల్ మిస్సెల్ అంటారు.
ఇవి Australia grown, it's like citrus fruit. And also these are the bananas. ఇది ఫ్రూట్ ఏరియా. ఇదంతా మన ఫుడ్ ఐటమ్స్ అనమాట. అండ్ ఇక్కడ మన ఫుడ్ ఐటమ్స్ అనమాట. Don't miss it, okay? All types of pulses ఉంటాయి ఇక్కడ. Pumpkin seeds, sunflower seeds, sunflower seeds. ఇవన్నీ chocolates, different different variety of chocolates. ఇదంతా మన ఫుడ్ అన్నమాట. మనం మిస్ అవుతున్న ఫుడ్. పీనట్స్ సో సూపర్ కదా. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ఏరియా. మా దగ్గర ఏమున్నా లేకపోయినా ఎప్పుడైతే బ్యాగ్లో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి ఖచ్చితంగా, because these are very important. Dry fruits లేకపోతే చాలా కష్టం, ఎందుకంటే ఫుడ్ సరిగా తినరు కదా. సో డ్రై ఫ్రూట్స్ బతికిచ్చేస్తుంది మనల్ని. The same way, same oranges, each bag ఉంటుందన్నమాట. బ్యాగ్ వచ్చేసి it's 3 kg bag, $7 అంటాం. 7 in the sense $8, around 500. Pineapple చాలా ఫ్రెష్ ఉంది pineapple. Melon candy, it's like దోసకాయ. పొటాటో, పొటాటో, పొటాటో కామన్ కదా. టాప్లెస్ పైనాపిల్ తీసుకోవాలి. రాక్ మిలన్ అండ్ ఇవన్నీ మళ్ళీ వెజ్జెస్. మన పప్పాయ ఎంత ఉంది పప్పాయ?
ఆల్రెడీ కోసింది.
కొబ్బరికాయ it's $5, $5, 300 around. Custard apple $7 అంట. కాయలానే ఉంది. Missing custard.
ఎల్లో పావ్, పపాయాని పావ్ అంటారు ఇక్కడ. Hey, what is this? ఏంటి ఏవో డిఫరెంట్గా ఉన్నాయి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. Passion fruit, fig fruits, sweet పల్లి. Same as usual bananas, raw banana, grapes, cucumber, green, black and ఇవి tomato. These are the tomatoes. Actually ఇవి ఉన్నాయి కదా, ఇవి వేరే రేట్ ఉంటాయి అండ్ దీని కాస్ట్ డిఫరెంట్ ఉంటుంది మళ్ళీ. As usual mushrooms. These are the different variety of mushrooms. ఓన్కి mushroom అంటారు. బీన్స్ మాత్రం ఫ్రెష్ ఉన్నాయి, ఎవరు తినాలనుకుంటా. కాకరకాయ. I don't know what is this. Aussie squeeze అంట. ఇది కూడా ఏంటో నాకు తెలియదు. If anybody knows, please let me know. ఇది పసుపు కదా, పసుపు కదా?
టర్మరిక్.
యా.
$29కి కేజీ, కానీ ఇది కేజీ ఉండదు.
మనం అక్కడ చూసిందంతా $3, $6 కదా హాఫ్ కేజీ ఏమో.
క్యాబేజ్ ఫస్ట్లో అక్కడ $15 కేజీ.
తక్కువే ఉంది. ఇవి juice point. Poke bowl, coconut and lemon grass rice. ఇది ఆల్రెడీ చేసిన రైస్, జస్ట్ మనం వెళ్ళి హీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇన్స్టంట్ రైస్ అన్నమాట అది. What's this? Some ఏదో డ్రింక్ ఇది, Arizona iced tea, peanut, coconut water, ఇవన్నీ కోకోనట్ వాటర్.
Tonic water. These are the teas, variety, different types of trees, juices, like that. These are chockies. ఇంకోటి ఏంటంటే మేము మ్యాంగో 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 అని ఏడుస్తున్నాం కదా, మాకు డ్రైడ్ మ్యాంగో దొరికింది. మ్యాంగో, డ్రైడ్ మ్యాంగో స్లైసెస్ ఉంటాయి ఇది. But we are missing mango. Mango కావాలి. ఇవన్నీ స్లైసెస్ అన్నమాట, fruit slices.
ఇక్కడ చేపలు, ఇక్కడ చూడు ఎంత చేప.
Stuffed pepper, cabbage, ఇవన్నీ కట్ చేసి పెడతారండి. Preserved food. This is salad. What is that? ఎండు చేపలు అంటే ఎండు చేపలు. ఏ ఫిష్లా లేదు ఇది, కానీ ఫిషే.
ఫిష్ ఇది కనిపిస్తుంది చూడు, ఇక్కడ చూడు.
యా, ఇక్కడ ఫిష్ ఉంది.
ముట్టకు.
కరుస్తుందా?
కాదు.
ఇక్కడ కూడా డ్రై ఫిషెస్ ఉన్నాయి. Jack fruit, jack fruit miss అవుతున్నా. జాక్ ఫ్రూట్ ఇట్లా బాటిల్లో చూడాల్సి వస్తుందని అనుకోలే. ఇవన్నీ papad section, sticks, sticks, right? And as usual baby corn. ఇదంతా మీట్ సెక్షన్, ప్రాసెస్డ్ మీట్. ఇలా ప్యాక్ చేసే ఉంటుంది, మనం డైరెక్ట్ తీసుకెళ్ళి వండుకోవాలన్నమాట. Everything is like that. These are the sauces. Asian and Korean food section ఇది. ఇక్కడ అన్ని మన variety variety, different variety of sauce, noodles. ఇది గుర్తుందా? Jelly, jelly.
Aloe vera drink juice. Masalas. ఇది చూసారా? క్లో. ఇదంతా మన masala station for all the Indians. నేను
ఒకవేళ అప్పుడు నేను
పీనట్. ఇవన్నీ పప్పులు. ఇదంతా మీట్ ప్రాసెసింగ్ యూనిట్ అనమాట. ఇక్కడ మీట్ అంతా ప్రాసెస్ చేసి ఇట్లా ఫ్రీజర్లో పెట్టేస్తారు. మనకి ఏం కావాలో అది తీసుకొని బయటికి రావాలి. ఈ ఏరియాలో ఎక్కువసేపు ఉండలేము, ఎందుకంటే you guys already know it smells very badly. So అలా అన్నమాట. These are the knives. చూడండి, చెప్పాను కదా, royal blue, baby red, white potato. This is white potato, same red potato. That is royal. ఇందాక చూపించింది రాయల్. ఇది వైట్ చాట్ పొటాటో. ఇది స్వీట్ పొటాటో. స్వీట్ పొటాటోలో కూడా ఇది డిఫరెంట్ స్వీట్ పొటాటో. అండ్ ఇక్కడికి వస్తే white sweet potato. And this is red. ఇది red. And this is golden sweet potato. ఇవి లోగన్ ఫ్రూట్స్, చాలా బాగుంటుంది తెలుసా, చాలా అంటే చాలా. మనం ముంజకాయలాగా. Yeah, small kiwi. Yeah, దానికి మా షాపింగ్ అయితే అయిపోయింది. కొన్ని ఎగ్స్, కొన్ని ఫ్రూట్స్, కొన్ని డేట్స్ కంప్లీటెడ్. ఇప్పుడు ఇంకో దానికి వెళ్ళాలి. సో ఇప్పుడు పక్కన ఇంకొక షాపింగ్ మాల్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఓన్లీ ఫ్రూట్స్ అండ్ వెజెసే ఉంటాయి. సో ఇందాక అక్కడ చూసిన ఫ్రూట్స్ ఇక్కడ డబల్ రేట్ అనమాట. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్.
What is this? Hey, what is this?
Passion fruit అదేనా?
అదే ఇది.
యా, గ్రేప్ ఫ్రూట్ అంట.
గ్రేప్ ఫ్రూట్ ఇది కదా.
Dragon fruit.
What is this? No dragon.
Dragon fruit.
ఇది డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇది. This is grape fruit, custard apple అంట ఇది. This is custard apple.
Custard apple.
Yeah, ఇది కస్టర్డ్ యాపిల్. కస్టర్డ్ యాపిల్ ఇది. Grape fruit.
Permissions, persimmons, persimmons.
తింటారా దీన్ని? ఏమో తింటారా అనుకుంటా. I don't think so. ఇవన్నీ హాఫ్, ఫుల్ తినలేమనుకున్న వాళ్ళు హాఫ్ తీసుకుంటారు అనమాట. Fig fruit. These are like packets అనమాట. ఈ ప్యాకెట్స్ ఒక్కొక్కటి మనం తీసేసుకోవచ్చు. I think ఇందాక బకెట్స్ ఉన్నాయి కదా, సేమ్ ప్యాకెట్స్. ఇది ఎట్లుందో, I don't like it. Same dry fruit section. What happen? ఈ డ్రై ఫ్రూట్స్ కేజెస్ లాగా అనమాట. కేజీ లాగా మనం తీసుకోవచ్చు. $3 per 100 grams, $30 per kg. It's around 1500 section.
ఆల్డీలో ఇక్కడ సేమ్.
ఓకే.
మిల్క్.
ఫుల్ క్రీమా?
తీసుకుందామా లేదా తీసుకుందామా?
Okay, take it. ఇదన్నమాట మిల్క్ సంగతి. మిల్క్లో ఫుల్ క్రీమ్ ఉంటుంది, నార్మల్ ఉంటుంది అండ్ స్కిమ్ మిల్క్.
ఎక్కువ తినాలంటే ఇది worth.
What is that?
అదే సమోసా. నేను గర్జలు అనుకున్నాను.
సమోసా ఇన్స్టెంట్ కుక్ అంతే. అలా తీసుకురా, అలా కుక్ చేసుకోవాలన్నమాట.
This all curd. కర్డ్లో different flavors. This is completely related to doggy session. Into cosmetics. Now this is paper towel. Wow. I see this.
Exactly. ఒకవేళ వాళ్ళు కనుక ఇండియాకి వస్తే.
మా షాపింగ్ అయితే అయిపోయింది. మనం ఇక్కడికి వచ్చి ఇప్పుడు దీన్ని స్కాన్ చేయాలి. ఇటు వెళ్దాం కదా, వద్దా? ఇదొకటే కదా. సో ఫైనల్లీ మా షాపింగ్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇవాళ ఎందుకు షాపింగ్ అని అంటే, ఆల్మోస్ట్ వన్ వీక్ తర్వాత మాకు ఇవాళ ఎండ వచ్చింది. ఎస్, చాలా కూల్. ఎగ్జాక్ట్గా 4 అయిపోతే మాకు చీకటి అయిపోతుంది. ఇంక ఈవినింగ్ బయటికి రాలేము. అనుకోకుండా ఇవాళ కాలేజ్కి వెళ్ళి రావడం ఎర్లీగా అయిపోయింది. సో ఇంకా షాపింగ్కి వచ్చామన్నమాట. వచ్చి shopping in the sense grocery తీసుకొని ఇంకా రిటర్న్ వెళ్తున్నాం. ఇంకో 10 మినిట్స్లో ఇంటికి వెళ్ళిపోతాం. మొత్తానికైతే ఇంటికి వచ్చేసాం. అలాగా ఇంకా this is my dry fruits box. ఈ బాక్స్ ఎప్పుడు ఫిల్ అయిపోయే ఉంటుంది, ఎందుకంటే ఇది నేను మర్చిపోతాను. Already I have so many. I bought one more. ఇదంతా నా డ్రై ఫ్రూట్స్ బాక్స్.
ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది ఇందాక వచ్చింది. ఇది cranberries, mix dry fruits, mix dry fruits. ఇది మళ్ళీ డేట్స్. ఇంకా this is ORS pack. అప్పుడప్పుడు ఒకవేళ ఇవి తినకపోయినా తాగొచ్చు అనేసి. This are the cranberries. ఒక డ్రై ఫ్రూట్స్ స్టార్ట్ చేస్తా, బట్ అలా అయిపోయింది. This is the other one. Have to start it. ఇప్పుడు తెచ్చిన డేట్స్ ఇవి. Finally, this is what నా ఫుడ్ ఐటమ్స్. హోప్ఫుల్లీ అన్ని కంప్లీట్ చేయాలి very soon. See you soon. Bye bye.